Telangana R T C bus నిత్యం ఏదో రకంగా వార్తల్లో నిలుస్తుంది. ఫ్రీ బస్సు పుణ్యమా అని ఇప్పటికే రకరకాలుగా వార్తలు వెలుగు చూశాయి. తాజాగా ఓ మహిళ ఫుల్గా మద్యం తాగి ఆర్టీసీ బస్సు ఎక్కి నానా హంగామా చేసింది. పూర్తి వివరాలేంటో ఓసారి చూద్దాం.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
హయత్ నగర్ బస్ డిపోకు చెందిన కండక్టర్పై ఓ మహిళ దాడికి పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హయత్ నగర్ నుండి అఫ్జల్ గంజ్ రూట్లో నడిచే డెబ్బై రెండు నంబర్ బస్ సర్వీస్లో ఒక మహిళ మద్యం సేవించి బస్సులోకి ఎక్కింది. అయితే చిల్లర విషయంలో కండక్టర్కు మహిళతో వివాదం తలెత్తింది. ఫస్ట్ ట్రిప్ కావడంతో తన దగ్గర చిల్లర లేదు అని కండక్టర్ ఎంత చెప్పినా సదరు మహిళ వినలేదు. మద్యం మత్తులో బయటకు చెప్పలేని విధంగా నానా బూతులు తిడుతూ వీరంగం సృష్టించింది. అంతటితో ఆగకుండా చేత్తో కొడుతూ కాలుతో తన్నింది. బస్సులో ఉన్న తోటి ప్రయాణికులు ఎంత వారించినా ఆ మహిళ అవేవి పట్టించుకోకుండా కండక్టర్పై దాడికి పాల్పడింది. మహిళ అనే గౌరవంతో కండక్టర్ సమన్వయం పాటించారు. ఈ వీడియోను పక్కనే ఉన్న ఓ ప్రయాణికుడు రికార్డు చేశాడు. అయితే కండక్టర్పై దాడిని ఆర్టీసీ యాజమాన్యం సీరియస్ గా తీసుకుంది. ట్విట్టర్ వేదికగా సజ్జనార్ స్పందించారు. క్రమశిక్షణతో పనిచేస్తున్న ఆర్టీసీ ఉద్యోగులపై దాడులకు పాల్పడితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్లో మహిళపై ఆర్టీసీ అధికారులు ఫిర్యాదు చేశారు.